వచ్చిన కార్యకర్తలందరికీ కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చే పదవులందరినీ పనిచేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళను కూడా స్థానికంగా మరి బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పార్టీలో కూడా వాళ్ళను భాగస్వామ్యం చేయాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు సోదరుడు చెప్తున్నాడు, మరి ఎన్నికల్లో చాలా మంది సహాయ సహకారాల వల్లనే మనం ఈ అధికారంలోకి వచ్చినాం. కొంతమంది బీఆర్ఎస్ పాలన నచ్చక బీఆర్ఎస్ నుంచి కూడా కొంతమంది నాయకులు మన పార్టీలోకి వచ్చారు. వాళ్ళ సేవలు కూడా మనకు అందించారు. వాళ్ళ సేవల వల్ల కూడా మనం ఇలా అధికారంలోకి వచ్చాం. వాళ్ళని కూడా మర్చిపోవాల్సిన అవసరం కాదు. కాబట్టి అందరం కూడా ఒక ఐకమత్యంతో, ఒక ఆలోచనతో అందరం కూర్చుని ఆలోచన చేసి పార్టీ పరంగా చాలా మందికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. మరి పదవుల పరంగా కూడా ప్రభుత్వంలో కూడా వివిధ మరి ఇలా ఆత్మ కమిటీలు ఉన్నాయి, మార్కెట్ కమిటీలు ఉన్నాయి, దేవాలయ కమిటీలు ఉన్నాయి. వీళ్ళలో కూడా అందరినీ కూడా మనం చేకూరు వాళ్ళందరినీ కూడా మరి ఇలా డైరెక్టర్ గా చేసుకొని వాళ్ళని కూడా మనం ఇలా సభ్యులు మరి బలో బలోపేతం చేయాల్సిన అవసరం ఉన్నది. మరి మరీ పునరంకితం అంటే ఏంటి? ఇవాళ మనం అధికారంలో ఉన్నాం, మనం ఎన్నో పథకాలను మనం ప్రవేశపెట్టుకున్నాం. ఇవాళ సోదరుడు చెప్పినట్టు వాళ్ళు పది సంవత్సరాల వాళ్ళంతా బడ్జెట్ లో వాళ్ళు ఎన్ని పథకాలు మరి అమలు చేసారు. మనకున్న ఒక సంవత్సరంలో అప్పుల ఊబిలో కూరుకున్నటువంటి మన ప్రభుత్వంలో మనం ఎన్ని పథకాలు ఇలా ప్రజల ముందుకు తీసుకొచ్చినాం, ఎంత బడ్జెట్ ఇవాళ మనం.